హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
Welcome to Sai talks.
Welcome sentence.
నేనైతే ఈరోజు వంకాయ మసాలా కర్రీ చేసిన అనమాట. ఇప్పుడు నువ్వు ఆగు, నేను చెప్తా. వంకాయ మసాలా కర్రీ కావాల్సిన పదార్థాలు అయితే నేను ఒక 10 నుంచి 12 వంకాయలు అయితే తీసుకున్నా. తర్వాత ఇక్కడ చూడండి, నేను 2 టీ స్పూన్ల నువ్వుల పొడి, 1 టీ స్పూన్ పల్లి పొడి, 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక 2 టీ స్పూన్లు చిక్కగా తీసుకున్న చింతపండు గుజ్జు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్న, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే మనం ఈ పౌడర్స్ అన్నీ ఒక జార్లో వేసేసుకుందాము. అంటే నేను చెప్పినా కదా, నువ్వుల పొడి, పల్లి పొడి, నువ్వు ఆగు ఆగు, నువ్వుల పొడి, ధనియాల పొడి, పల్లి పొడి, ఉప్పు, కారం అయితే నేను జార్లో వేసేసుకున్నా. తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కూడా మనం ఈ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పోపులో వేసుకుంటా కాబట్టి నేను కొంచెం పక్కకు పెట్టేసి ఓన్లీ ఉల్లిగడ్డ ముక్కలు మాత్రం నేను ఈ జార్లో అయితే వేసేసుకుంటున్నా. తర్వాత ఇదైతే మంచిగా పేస్ట్ లాగా మిక్సీకి వేసేసుకుందాం అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇప్పుడు చింతపండు రసం తీసి పెట్టినా కదా, ఒక 2 టీ స్పూన్ల చింతపండు రసం చిక్కగా తీసి పెట్టుకున్నా కదా, ఆ చింతపండు రసం కూడా మనం ఇందులో ఈ పౌడర్లలో అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను ఫైన్గా పేస్ట్ చేసేసిన అనమాట, మిక్సీలో వేసేసుకున్నా. ఇట్లా మెత్తగా మిక్సీకి వేసుకోవాలన్నమాట. వీలైనంత మెత్తగా అయితే మిక్సీకి వేసుకోవాలి. తర్వాత అయితే మనం ఒక బాండి పెట్టేసుకొని బాండిలో అయితే ఒక 7-8 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన నేను. తర్వాత పోపు వేసుకోవాలి. తర్వాత పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు అయితే వేసేసుకోవాలి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర అయితే ఈరోజు కొత్తిమీర లేదు, అందుకోసం అయితే నేను వేయట్లేదు. చూడండి, జీలకర్ర ఆవాలు అయితే కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ బాండిలో అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి బాండిలో వేసేసుకున్న తర్వాత నేను వంకాయలు అయితే ఇట్లా 4 ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా కదా, 4 ముక్కలు కడిగి 4 ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ మీకు చూపించిన కదా అప్పుడు. ఇప్పుడైతే అవన్నీ మనం వంకాయలన్నీ మనం బాండిలో వేసేసుకోవాలి. చూడండి, వంకాయలు అయితే అన్ని బాండిలో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత కొంచెం మగ్గినాయి అనమాట. చూడండి, కొంచెం మగ్గినాయి కదా, ఒకసారి మనం ఇట్లా కలియబెట్టేసుకోవాలి. కొంచెం సాల్ట్, అంటే వంకాయ కొంచెం ఉడకడానికి అని చెప్పి నేనైతే కొంచెం ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అయితే వేసిన. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే అట్లా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. అంటే మూత పెట్టి పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా ఒకసారి అయితే మంచిగా కలుపుకొని మూత పెట్టేసి అయితే ఒక 2-3 మినిట్స్ అయితే నేను అక్కడ పక్కకు పెట్టేసుకున్నా. పక్కకు కాదండి, స్టవ్ పైన అనమాట. చూడండి, స్టవ్ పైన అయితే మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గించుకున్నా నేను. ఇంకాసేపు అయితే మగ్గాలన్నమాట. వంకాయ అయితే కొంచెం మనం ఇట్లా కుచ్చితే స్పూన్తో మనం ఇట్లా అంటే కొంచెం మెత్తగా కావాలన్నమాట వంకాయ. అందుకోసం అనేది మళ్ళీ మూత పెట్టేసుకొని కొద్దిసేపు అయితే మనం మగ్గనియాలి.
చూడండి, మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని కాసేపు మగ్గించుకుందాము. వంకాయ అయితే ఇలా ఏ కర్రీ చేసినా, వేపుడు చేసినా, ఎట్లా చేసినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి వంకాయ అయితే ఇట్లా కూడా మనకు చపాతీలోకి, రొట్టెలోకి, రైస్లోకి ఎట్లా తిన్నా బాగుంటుంది. మనం చపాతీతో తిన్నా బాగుంటుంది, రైస్తో తిన్నా బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ రెసిపీ అనమాట మనకైతే ఇది. పౌడర్లన్నీ మనం ఇంట్లో ఎప్పటికప్పుడు వేసి పెట్టేసుకుంటే మాత్రం ఇది చాలా ఫాస్ట్గా మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, వంకాయలు అయితే మగ్గిపోయినాయి అనమాట. నేను ఇట్లా కుచ్చి చూస్తున్నా కదా స్పూన్ తోటి, మెత్తగా అయిపోయింది వంకాయ అయితే. మనం ఇప్పుడు పేస్ట్ మిక్సీకి వేసుకున్నాం కదా, పల్లి పొడి నువ్వుల పొడి అయితే మిక్సీకి వేసుకున్నాం కదా, అదైతే మనం ఇప్పుడు ఇందులో వేసేసుకోవచ్చు. చూడండి, మంచిగా ఉడికిపోయినాయి అనమాట, మెత్తగా ఉడికిపోయినాయి మంచిగా. చూడండి, నేను మిక్సీ జార్లో నుంచి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నా. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసిన అనమాట. ఏమన్నా ఉన్నా కూడా లిక్విడ్ లాగా ఉన్నా కూడా వచ్చేస్తుంది అని చెప్పి ఇప్పుడు ఈ పేస్ట్ అయితే మనం మొత్తం వంకాయలలో వేసేసుకోవాలి. చూడండి, వేసుకున్న ఇది వంకాయలో వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆ వంకాయలకు అంతా పట్టుకునేటట్టు ఈ మనము మిక్సీకి వేసిన పల్లి పొడి, నువ్వుల పొడి మిశ్రమం ఏదైతే ఉందో ఇదైతే మంచిగా వంకాయలకైతే పట్టుకోవాలన్నమాట. అందుకోసం అయితే మనం మంచిగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ వేయాలి దీంట్లో. అయితే ఇప్పుడు నేను మిక్సీ జార్లో ఉన్న వాటర్ అయితే వేసేస్తున్నా. వేసేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. నీట్గా కలిపేసుకోవాలి, మొత్తం మంచిగా కలిసేటట్టు ముక్కలు. తర్వాత మనకి పల్లి పొడి మిశ్రమం అయితే ఇదంతా మంచిగా కలవాలన్నమాట. కలిసేటట్టు మనం కలిపేసుకొని కాసేపు అయితే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి స్టవ్ చిన్నగా పెట్టి మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఒక 2 మినిట్స్ అయితే నేను అట్లా మగ్గించుకున్నా. మగ్గించుకున్న తర్వాత అయితే ఇలా ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు మంచిగా కింద మనము అడుగు నుంచి మంచిగా కలపాలి, ఎందుకంటే లేదంటే అడుగున మాడిపోతుంది కాబట్టి మనం అడుగు నుంచి మంచిగా కలుపుకోవాలన్నమాట కర్రీ అయితే. చూడండి, ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చి మనం వేసిన వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చి మంచిగా కలర్ఫుల్గా మంచిగా రెడీ అయింది చూడండి. చూడండి, ఫైనల్గా అయితే వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా చాలా ఈజీ ప్రాసెస్. మనం బిర్యానీ అట్లా అట్లా వాటికి బాగుంటుంది, నార్మల్ రైస్కి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, రొట్టెకు బాగుంటుంది. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇదైతే ఈజీ ప్రాసెస్, మనం చేసుకోవడం కూడా పెద్ద ప్రాసెస్ అనేది అయితే ఏమీ ఉండదు. మనం పల్లి పొడి, నువ్వుల పొడి ఇట్లాంటివి అయితే పొడులన్నీ మనం ఎప్పుడు రెడీగా వేసేసి పెట్టుకుంటే మాత్రం ఈ కర్రీ చేయడం చాలా ఈజీ. ఫైనల్గా అయితే వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను ఒక బౌల్లోకి గిన్నెలోకి అయితే తీసేసుకొని చూయిస్తున్నా నేను. చూడండి, ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్. అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. మేమైతే లంచ్లోకి అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నా కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.
Thank you. Thank you so much.